హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel homely Hema daily diaries. ఈరోజు మన రెసిపీ పాయసం. కలర్ చూసి కన్ఫ్యూజ్ అవ్వకండి, తాటి బెల్లంతో చేశాను. వాటి ప్రయోజనాలు ఏంటో వీడియో మధ్యలో చెప్తాను. తప్పకుండా వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా పాయసం కోసం లోతైన ఒక గిన్నెని తీసుకుని అందులో రెండు బటర్ క్యూబ్స్ వేసుకుని జీడిపప్పు కిస్మిస్ని వేయించేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత ఒక హాఫ్ కప్ సేమియాను కూడా ఇందులోనే వేయించేసుకున్నాను. అలాగే మూడు గంటల ముందు నానబెట్టిన ఒక కప్పు సగ్గు బియ్యాన్ని కూడా ఇందులో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని వాటిని బాయిల్ చేసుకున్నాను. త్రీ అవర్స్ పాటు నానాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి అన్నమాట. సో ఇవి కూడా ట్రాన్స్పరెన్సీ వచ్చే వరకు ఉడికించేసుకొని తర్వాత పాలు పోసేసుకోవాలి. నాకు చిక్కగా కావాలనుకునే వాళ్ళు ఒక రెండు గ్లాసులు పోసుకోండి, పలుచగా కావాలనుకునే వాళ్ళు ఒక నాలుగు గ్లాసులు పాలు పోసుకోండి. నేను ఇక్కడ మూడు గ్లాసులు పోసుకున్నాను. పాలు కూడా కొంచెం బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత సేమియాని యాడ్ చేసుకొని ఒక ఉడుకు ఉడికినిచ్చేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మన తాటి బెల్లం పాకాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తాటి బెల్లం ప్రయోజనాలు ఏంటో చూద్దాం. తాటి బెల్లం వల్ల చాలా ఆలో ఆరోగ్య ఫలితాలు ఉన్నాయండి. చాలా మంచిది ఆరోగ్యానికి. అండ్ మన బాడీలో వేడిని తగ్గించడానికి, అలాగే ఇందులో ఉన్న పొటాషియం వల్ల మన కొవ్వు కరగడానికి, అలాగే క్యాన్సర్ తగ్గించడానికి కూడా ఇందులో పోషకాలు ఉన్నాయి. ఆస్మా ఉన్నా, అలాగే ఎముకల బలాన్ని పెంచడానికి, శరీరంలో ఉండే విష పదార్థాలను బయటికి పంపించడానికి, మలబద్ధకాన్ని తగ్గించడానికి, జలుబు దగ్గు ఇలాంటివి తగ్గించడానికి చాలా మంచి రెసిపీ ఈ బెల్లం. తాటి బెల్లం అనేది మీ డైలీ యూసేజెస్లో యాడ్ చేసుకోండి. తప్పకుండా మంచి ఫలితాలు అయితే మీరు చూస్తారు. అండ్ తాటి బెల్లం సర్వరోగ నివారణి. ఏదైనా మితంగా తీసుకుంటే అనారోగ్యమే కాబట్టి దీన్ని కూడా లిమిట్లోనే తీసుకోవాలి. రోజుకి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ వరకు మీరు తాటి బెల్లాన్ని యూస్ చేసుకోండి. అండ్ చూసారా, తాటి బెల్లం వేసిన తర్వాత కలర్ అనేది ఇలా చేంజ్ అయిపోయింది. తర్వాత ఇందులోనే ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకోవాలి. అంతే, పాయసం రెడీ అయిపోయింది. ఇది పిల్లల కోసం ప్రిపేర్ చేశాను కాబట్టి తాటి బెల్లం యూస్ చేశాను. మనకి ఈజీగానే దొరుకుతుంది తాటి బెల్లం. సో మీరు టీ తాగినా, కాఫీ తాగినా, పిల్లలకి పాలు ఇచ్చినా కూడా ఈ తాటి బెల్లం సిరప్ని అయితే యూస్ చేయండి. మంచి ఫలితాలు అయితే వస్తాయి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.